నెల్లూరు జిల్లా కావలి మండలం కావలి శాసనసభ్యులు నూతనంగా బాధ్యతలు చేతపట్టిన కావ్య కృష్ణారెడ్డి ఈరోజు ఆయన కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కావలిని అభివృద్ధి పదంలో నడుపుకోవాలంటే మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, నేను ఇద్దరం కలిసి కావలిని బాగుపరుచుకుందాం, అక్రమ లేఅవుట్లను వెలికి తీసుకుందాం, అవినీతికి పాల్పడకుండా అందరినీ కూడా ఘాట్లో పెట్టుకుందాం, ఎలాంటి అవినీతికి చోటు చేసుకోకుండా కావలిని అభివృద్ధి పదంలో నడుపుకునేదానికి ఇద్దరం కలిసి సిద్ధంగా ఉండి పయనిద్దామని చెప్పని నూతన శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని స్వాగతం పలుకుతున్నానని చెప్పి ఆయన తెలియపరిచారు.
సంవత్సరాలు కావలి చేసిన వ్యక్తి, ఆయనకి తెలుసో తెలియకో కొన్ని సందర్భాల్లో జరుగుంటే వాటన్నిటినీ ఈరోజు రూపుమాపుదామని ఆయన ముందుకు వచ్చినందుకు ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నా. నేను మొదటి నుంచి చెబుతున్నా, కావలి ప్రజలకు సేవ చేసే దానికి రాజకీయాల్లోకి వచ్చానే తప్ప కక్ష సాధింపు రాజకీయాలకి వ్యక్తిని కాదు. కావలి ప్రశాంతంగా ఉండాలి, కావలి గంజాయి లేని కావలిగా ఉండాలి, మత్తు పానీయాలకు బానిస అయ్యేటువంటి యువకులను రక్షించుకోవాలి, కావలిని మంచి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలి, మన పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి, వ్యవసాయదారులు రెండు పంటలు పండించుకునే విధంగా నీరు అందించాలి. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను ముందుకొచ్చా. డ్రైనేజీలు లేక నీళ్లు పోవటం లేదు. అందుకనే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇంతటి గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారు ముందుకొస్తే వారితో కలిసి ప్రభుత్వ యంత్రాంగాన్ని నడుపుతూ కావల్లో జరిగే అక్రమాలని వాళ్ళ అనుచరులైనా నా అనుచరులైనా ఇద్దరం తొలగించేదానికి మన ఇద్దరం ఒకటి అనుకుంటే కావలి బాగుపడుతుంది. ఇద్దరం ఒకే ఆలోచనతో ఉన్నాం, కావలిని రక్షించుకోవాలని. కాబట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నా. ఆయన డేట్ చెప్పినా ఆయన ఇంటికి నేను పోవడానికి సిద్ధంగా ఉన్నా. లేదు నన్ను చెప్పమన్నా నేను మా ఇంటికి రావడానికి నేను స్వాగతిస్తున్నా. కావలి అధికారులు, రెవెన్యూ, మున్సిపల్, అన్ని టౌన్ ప్లానింగ్ అందరిని కూడా అందరినీ పిలుద్దాం. కావలిలో ఉండేటువంటి దొంగ లేఅవుట్ల యొక్క భరతం పడదాం, కావలిని రక్షించుకుందాం, కావలి ప్రజల మనోభావాలకు అనుకూలంగా కావలిని పెంచదామని ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తూ, అంతటి మంచి మనసు ఉన్న ప్రతాప్ రెడ్డి గారిని అభినందిస్తున్నా, స్వాగతిస్తున్నా. తప్పకుండా వారి నాయకత్వంలో ఈ దొంగ లేఅవుట్లన్నీ భరతం పడతామని కూడా నేను ఈ రోజు నుంచి వారు చెప్పిన విధంగా కొట్టేదానికి సిద్ధంగా ఉన్నా. తప్పకుండా ఇద్దరం కలిసి కావలిని బాగు చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను, నన్ను ప్రజలు ఎన్నుకున్నది ప్రజలకు సేవ చేయడానికి కాబట్టి గెలిచిన తర్వాత అందరూ సమానులే. 2,43,000 ఓటర్లో ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఒక ఓటరే. ఒక ఓటర్ చెప్పిన భావాన్ని నేను మనోభావాన్ని అర్థం చేసుకోవాల్సిన వ్యక్తిగా తప్పకుండా ఈ కావలిని అభివృద్ధి చేసే దాంట్లో నేను ముందుంటానని మరొక్కసారి మీ ద్వారా తెలియజేస్తున్నాను. తాతలందరికీ, తోటి సోదరిమణులందరికీ, వికలాంగ సోదరులందరికీ, మత్స్యకార సోదరులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా జీవితాలు బాగుండాలి. మీ జీవితానికి కొంతమేరకు ప్రభుత్వ ఆసరాగా చంద్రబాబు నాయుడు ఇచ్చే పెన్షన్ మీ జీవితాలకు ఉపయోగపడాలి. మీరు ఆనందంగా జీవించాలని మనసారా కోరుకుంటూ, రేపు ఉదయాన్న 6 గంటలకి సచివాలయ పరిధిలోని ప్రతి ఒక్క ఎంప్లాయీ చేతికి 50 మందికి పెన్షన్లు ఇచ్చి, ఆ 50 మంది తోటిగా మా తెలుగుదేశం నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తూ, పెన్షన్ తీసుకుంటున్నందుకు అభినందనలు తెలియజేస్తూ, తెలుగుదేశానికి ఓటేసినందుకు, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఫ్రంట్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు కూడా కృతజ్ఞత చెబుతూ, ఓట్ ఆఫ్ థ్యాంక్స్ని తెలియజేస్తూ రేపటి రోజున పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ప్రభుత్వం, ఫ్రంట్ ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర సారథ్య బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే 5 ఫైళ్ళ మీద సంతకాలు పెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం, పెన్షన్దారుల కోసం ఈ రాష్ట్రాన్ని బంగారు బాటలో నడపాలనే దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా తీసుకున్న చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు. అందులో భాగంగా రేపటి రోజున రాష్ట్రంలో చెప్పిన మాట మీద చెప్పిన విధంగా జూలై 1వ తేదీన పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. పెంచిన అమౌంట్ని ఇస్తాం. ఏప్రిల్ 1వ తేదీ నుంచి అరియర్స్ కింద 3 నెలల అమౌంట్ 3,000 రూపాయలు, పెంచిన అమౌంట్ 4,000 రూపాయలు, 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పిన మాట మీద ఈ రోజున ఇచ్చేదానికి సర్వం సంసిద్ధమైన సందర్భంలో కావలి నియోజకవర్గ ప్రజలందరికీ వృద్ధాప్య, వితంతు, వికలాంగులు, ఒంటరి మహిళలు, మత్స్యకారులు అందరికీ ఈ రోజున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. సుమారు 37,000 మందికి ఈ రోజున పెన్షన్ సదుపాయం నెరవేరుతుంది.